శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం దేవరాజు కథ. సూత మహాముని సన శౌనకాది ఋషులందరికీ కూడా శివ మహాపురాణం యొక్క మహత్యంలోని ఒక కథను చెప్పసాగారు. ఆ కథ పేరు దేవరాజు కథ. అయితే చాలా కాలానికి పూర్వం కిరాత నగరం అనే ఒక ఊరిలో దేవరాజు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు అనమాట. అయితే అతను పేరుకు బ్రాహ్మణుడే కానీ బ్రాహ్మణ సంబంధితమైన ఏ కార్యాలు చేసేవాడు కాదనమాట. అతను చివరికి పొద్దున్నే లేచి స్నాన సంధ్యలు కూడా చేసేవాడు కాదు. అతనికి ఉన్న లక్ష్యం అంతా ఒకే ఒకటి, ధనం సంపాదించడం. అందుకని వైశ్యుల వృత్తిపరంగా అతను ధనార్జనే అతని పరమార్థంగా పెట్టుకున్నాడు అనమాట. ఆ ధనం ఆర్జించడం కూడా ఎలాగా, వ్యాపారమో వాణిజ్యమో చేస్తూ చేసేవాడా? లేదు. ఈ ఊళ్ళో ఉన్న కులాలకి మధ్యలో కలహాలు పుట్టించి దాని ద్వారా అతను లాభపడేవాడు. లేదా అతను నమ్ముకుని ఎవరైనా వచ్చిన వాళ్ళని అదే పనిగా మోసం చేస్తూ దాని ద్వారా డబ్బులు సంపాదించేవాడు. ఇలా జరుగుతూ ఉండగా ఒకానొక రోజు ఈ దేవరాజు ఊళ్ళో ఉన్న ఒక కొలంలో స్నానం చేయడానికి వెళ్ళాడనమాట. అప్పుడు అదే కొలను దగ్గర వేశ్యవృత్తిలో ఉండేటువంటి శోభావతి అనే పేరు గల ఒక వేశ్యను అతను చూశాడు. చూసి ఆమె అందానికి, ఆమె హోయిగాలికి పడిపోయాడు. ఆ వెర్రిలో అతను తను సంపాదించిన డబ్బంతా కూడా ఆమెకు దోచిపెట్టడం మొదలుపెట్టాడు. అంతే కదా, ఎలా సంపాదించిన డబ్బు అలానే పోతుంది, అధర్మంగా సంపాదించిన డబ్బు అధర్మంగానే పోతుంది. అయితే ఇద్దరూ వీళ్ళు స్వేచ్ఛగా కామ విరాహాలు సాగించడం మొదలుపెట్టారు. అలాగా పనికి మాలిన పాపాలు చేసి సంపాదించిన సొమ్మంతా కూడా ఈ శోభావతి నిమిత్తమే ఖర్చు పెట్టడం మొదలుపెట్టాడు. ఇంట్లో వృద్ధులు, ముసలివారు అయిపోయిన తల్లిదండ్రులు కూడా ఇతన్ని, దేవరాజుని వారించారు, ఇది తగినైంది కాదు అని. అయినా కానీ తల్లిదండ్రుల మాటలు వినలేదు. దేవరాజుకి అంతకు ముందే పెళ్ళయ్యింది. ఆరోగ్యవతి, అనుకూలవతి, అనుభవయోగ్యురాలైన యవ్వనంలో ఉన్న భార్య ఉండగా కూడా అతను ఈ వేశ్యతో కొలకసాగాడు. అయితే ఒకానొక రోజుని ఏం చేశాడు అంటే, డబ్బులన్నీ ఖర్చు అయిపోగా అతడు అతని తల్లిదండ్రుల్ని భార్యని కూడా హత్య చేసి ఇంట్లో ఉన్న సంపాదన అంతటినీ కూడా పట్టుకుని వెళ్ళిపోయి ఆ వేసికి ఇవ్వడం మొదలుపెట్టాడు.
ధనం ఎన్ని రోజులని ఉంటుంది? ధనం మొత్తం అయిపోయింది అతని దగ్గర. వేశ్యకి కావలసిందేంటి? ధనమే. ఎప్పుడైతే ఆ డబ్బు అయితే అతని దగ్గర నుంచి మొత్తం ఖాళీ అయిపోయిందో ఆమె కూడా అతన్ని విసర్జించింది. అప్పుడు అతను రోడ్డు మీద పడ్డాడు. రోడ్డు మీద పట్టి ఊరూరా తిరుగుతూ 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 ఉన్నాడు. అలాగ డబ్బు లేక, తిండి లేక, ఉండడానికి ఇల్లు గూడు లేక నీరసించి బక్క చిక్కిపోయి జ్వరం పట్టుకుంది అతను. ఆ జ్వరంలో తిరగలేక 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 ఆ ఊళ్ళో ఉన్న ఒక శివాలయం అరుగు మీద పడుకుండేవాడు. ఆ గుళ్ళో ఆ ప్రసాదం తింటూ ఆ గుడి మెట్ల మీదే పడుకుంటూ జీవనం సాగించాడు. ఇలా కొంతకాలానికి అతనికి జ్వరం వచ్చింది. ఆ జ్వరం రావడం, అతను బక్క చిక్కిపోవడం, నీరసించడం బాగా జరిగాయి. కానీ ఆ గుడిలో ప్రతిరోజు శివమహాపురాణం ప్రవచనం జరుగుతూ ఉండేది. ఇతను ఆ శివమహాపురాణం ప్రవచనం వినడం, ఆ గుడి మెట్ల మీద పడుకోవడం, ఎవరైనా ఏమన్నా ప్రసాదం పెడితే తినడం, ఇలాగే అతని దినచర్య చాలా కాలం కొనసాగుతూ కొనసాగుతూ వచ్చింది. ఆ గుడిలో శివమహాపురాణం చివరి భాగం వినడం, ఇతని యొక్క ఆయుర్దాయం అయిపోవడం రెండూ ఒకసారే జరిగాయి. అంటే దేవరాజు మరణించడం, శివమహాపురాణం పూర్తి కావడం ఒకేసారి జరిగాయి అన్నమాట. అప్పుడు మరణించిన దేవరాజు యొక్క సూక్ష్మ రూపాన్ని పట్టుకెళ్ళడానికి అని చెప్పి నరకం నుంచి కింకరులు వచ్చారు. వాళ్ళు ఈ సూక్ష్మదేహాన్ని తీసుకుని వెళ్ళబోతుంటే అదే సమయానికి అక్కడికి కొంతమంది శివదూతలు కూడా చేరుకున్నారు. ఆ శివదూతలు ఈ దేవరాజుని నరకాన్ని తీసుకెళ్ళడాన్ని వారించారు. వారించినప్పుడు ఈ యమకింకర్లు శివదూతలతో ఇలా చెప్పారు, వీడు ఎన్ని పాపాలు చేశాడో తెలుసా మీకు? వీడు చేసిన పాపాలన్నీ వింటే మీరు ఆశ్చర్యపోతారు అని చెప్పి చిన్నపిల్లాడు స్కూల్లో వాళ్ళ టీచర్కి ఎక్కాలు చెప్పినట్టుగా వీడి పాపాలన్నిటిని చెప్పసాగారు. అవన్నీ విని శివదూతలు యమకింకరులతో ఇలా చెప్పారు, అతను చివరి దశల్లోని శివమహాపురాణాన్ని విన్నాడు. ఆ శివమహాపురాణం వినడం వల్ల అతను కైలాసం చేరుకోబోతున్నాడు. అందుకనే అతన్ని తీసుకెళ్ళడానికి మేము వచ్చాము అని చెప్పి శివదూతలు యమకింకరులతో చెప్పి ఆ దేవరాజు యొక్క సూక్ష్మదేహాన్ని తీసుకుని కైలాసానికి వెళ్ళిపోయారు. అయితే ఈ యమకింకరులు తిరిగి వాళ్ళ నరకానికి వెళ్ళి యమధర్మరాజుకి ఇలా చెప్పసాగారు, ఆ దేవరాజు చేసిన పాపాలన్నీ కూడా శివమహాపురాణం వినడం వల్ల ఆ పాపాలన్నీ పోయి అతనికి పుణ్యం వచ్చిందని శివదూతలు మాకు చెప్పి కైలాసం తీసుకుపోయారని యమధర్మరాజుకి చెప్పారు.
అప్పుడు యమధర్మరాజు శివపురాణాన్ని మొత్తాన్ని ఆ యమకింకర్లకు బోధించి, ఎవరైతే ఈ శివమహాపురాణాన్ని వింటారో వాళ్ళు నరకాన్ని చేరుకోబోరు, అందుకనే వాళ్ళని శివదూతలు పట్టుకుని వెళ్ళారు. ఇలాగా ఇంక ముందు ఎవరైనా శివమహాపురాణాన్ని విన్నవాళ్ళు ఉంటే వాళ్ళని నరకానికి తీసుకురావద్దు అని చెప్పి వారించాడు ధర్మరాజు. ఇలాగా దేవరాజు అనే కథతో శివ శివమహాపురాణాన్ని యొక్క మహత్యాన్ని సూతుడు శౌనకాదుల మహర్షులందరికీ వివరించాడు. అంతేకాకుండా ఉదాహరణకి మరో కథ చెప్తాను అని చెప్పి ఇంకో కథ మొదలుపెట్టాడు సూతుడు. శివాయ నమః.